మనోజ్ గారు చెప్పండి.
చెప్పండి, లే పర్లేదు చెప్పండి మనోజ్ గారు.
అన్న ఇంగ్లీష్ కొంచెం
ప్లీజ్ కొంచెం సైలెంట్.
అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
టీవీ నైన్ డౌన్ ప్లీజ్. కొంచెం డౌన్ చేయండి.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ప్రణీత డౌన్ చేయ, ఫేస్ కనబడదు.
ఇది నాతో ఒక మగాడిగా నన్ను తొక్కేదానికి, నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను.
ప్లీజ్ కొంచెం సైలెంట్
ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ నుండి దాంకున్నారని చూపించాను.
కెమెరా
అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు?
అంటే ఏం జరుగుతుంది?
గొడవలు ఎందుకు జరిగాయి?
జరగడం కాదు సార్, డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
మీరు డీజీపీ కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతున్నాను.
మీ తండ్రి మీ మీదనే కేసు పెట్టారు.
అంటే కాదు కాదు, మీరు డైలాగ్
మీ త- మీ తండ్రి మీ మీదనే కేసు పెట్టారు కదా.
ఏం జరిగింది ఒకసారి మీరు మాట్లాడండి. నిన్న నుంచి కూడా ఎక్కువ మనోజ్ మాట్లాడే ప్రయత్నం చేస్తుంది.
అడగండి ఏం చేశారు?
ఏం చేశారు?